ప్లజెంట్ మార్నింగ్లో మీ అందరు కూడా ఉదయకాల శుభములండి. ప్రభు సన్నిధి సావా ఉండి మిమ్మల్ని నిద్ర తట్టులాగున ప్రార్థిస్తున్నాను. ప్రభు ఆశీర్వాదాలతో సమృద్ధిగా ఈ దినమంతయు నువ్వు చేయు ప్రతి పనిలో తోడుగా ఉండి నిన్ను సమృద్ధిగా దీవెనలు నీపై మెండుగా నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. అందరూ కూడా ఉదయకాలంలో ప్రార్థన జీవితంతో లేవండి. ప్రార్థన జీవితం సహవాసం కలిగి, ఆయన సహవాసం కలిగి ఉండండి. సమృద్ధికరమైన ఆశీర్వచనాలు పొందుకునే వారిగా ఆయన ఆత్మఫలాలకు దగ్గరగా ఉండి వారిలాగా ఈరోజు ఈ దినం ఆయనతో ప్రారంభించండి. లేచిన మొదటి గడియ ప్రభు యందు ఆనందించండి. ఈ దినమంతయు ఆయన సన్నిధి సహవాసం మీకు తోడుగా ఉంటుంది. అయితే ఈరోజు ప్రభు మనకు ఉదయకాల సమయంలో ఆయన మనకు గుర్తు చేస్తున్న బైబిల్ మాటలు ఈ జీవితంలో సమృద్ధి దినంలో నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో అట్టి మాటలు ఫలించి మనం చేయ ప్రతి పనిలో సఫలమవ్వాలన్న దేవుడు ఆశీర్వదించును కాకండి. Praise the Lord to everyone. Like చేయండి, షేర్ చేయండి. ఉదయకాల సమయంలో తన కాంతి సన్నిధి మీ గృహాలపై మెండుగా దిగివచ్చేలాగున ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క హృదయానికి ఆయన కృప తాకులాగున విశ్వాసంతో ఉందామండి. ఎందుకంటే ఈరోజు ప్రభు చెప్పాలనుకున్న మాట ఉదయకాల సమయంలో కీర్తనల గ్రంథం 118:24 వర్డ్స్, కీర్తనలు 118:24 చదువుతాను, సరేనండి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించేదము. praise the Lord అండి, praise the Lord. మరి ఒక మాట చదువుతాను, ఆయన మాటలు మనం గుర్తు చేసుకుందాం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించేదము.
యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు ఉత్సాహించి సంతోషించదము. అవును ప్రభువా యేసయ్య, ఎంతోమంది దినాన్ని చూడలేకుంటున్నారు. అట్టి స్థితిలోకి మమ్మల్ని తీసుకువెళ్ళనీయకుండా ప్రభా నీ సన్నిధానంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని, ప్రభా ఈ దినాన్ని నాకు ఇచ్చావయ్యా, ఈ దినంలో నేను చేయవలసిన ప్రతి పనుల యందు కూడా నువ్వే మహిమ పొందిలా నన్ను వాడుకోమని ప్రార్థన జీవితంతో ఆయన అందరు కూడా ఉదయకాలంలో ఆయన సన్నిధికి రండి. దయచేసి ప్రభు రిమైనింగ్ డే మొత్తం కూడా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి ఆయన సన్నిధి సహవాసం సమృద్ధిగా ఉండేలా ఉన్న ఈ దినాన్ని నీకు ఆయన ప్లాన్ చేయండి కాకండి. ప్రణాళికాబద్ధమైన జీవితంతో ఆయనతో ప్రారంభించండి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించదాము. అవును ప్రభు యేసయ్య, మేము ఏ ఆశతో ఉన్నామో అట్టి ఆశను ఈ దినంలో మా జీవితాలలో సఫలీకృతం అవలాగున సహాయం చేయండి అయ్యా. ప్రభా నజరేయుడా, నువ్వు మాత్రమే సహాయం చేసేవాడు తండ్రి యేసయ్య, నువ్వు మాత్రమే సహాయం చేసేవాడవయ్యా. నీ సన్నిధి సహవాసం మాకు ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తోడుగా ఉండండి అయ్యా, తోడుగా ఉంచండి తండ్రి యేసయ్య. ఎంతోమంది బిడ్డలైతే నిరాశలో ఈ లైవ్ చూస్తున్నారో వారందరి హృదయాలలో ఆశతో తండ్రి ఆశను నింపమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే తండ్రి బాధలో ఉన్నారో అటు వారందరూ కూడా ఓదార్పును దయచేయండి యేసయ్యా, ఓదార్పును దయచేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలైతే నీ వైపున ఆశతో ఎదురు చూస్తున్నారో అట్టి ఆశను భంగం కలిగించకుండా సమృద్ధికరమైన ఫలాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో నీ సన్నిధి, నీ క్రాంతి వారి గృహాలపైన వారిపైన మెండుగా దయచేయండి తండ్రి. రక్షకుడా నజరేయుడా, నువ్వు మాత్రమే ఆశ్చర్యక్రియలు జరిగించేవాడు. ఆ విశ్వాసంతో ప్రార్థిస్తున్నామయ్యా. మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయము తండ్రి యేసయ్యా, సహాయం చేయండి ప్రభా. నీ యందు నువ్వు ఇచ్చే జవాబుకై ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తూ ఇంకనూ ఆలస్యం అవుతుంది ప్రభా, ఇంకనూ ఆలస్యం అవుతుంది ప్రభా, ఇంకనూ ఆలస్యం అవుతుంది ప్రభా అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క హృదయాన్ని ఈరోజు నువ్వు ఆశతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆశతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఉదయం కూడా లేచిన మొదటి గడియ ఆయనతో ప్రారంభిస్తే దినమంతయు ఆయన సన్నిధి కాపుదల మీ గృహాలపై మెండుగా ఉండులా ఉన్న ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా, నన్ను మీ కుటుంబాలందరినీ ఆశీర్వదించును కంటే మీ స్కూల్ వాతావరణంలో వారు చేయి పనంతట్లో కూడా తోడుగా ఉండును గాక. యేసయ్య. కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్. ఓకే అండి, okay, very good morning Kumar గారు. ప్రభు సన్నిధి సహవాసం మనకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. మనం లేచిన గడియ మొదటి గడియ ఆయనతో ప్రారంభిస్తే ఈ దినమంతయు మన ఆయన సన్నిధిలో ఉంటామండి. దయచేసి ప్రార్థన సహవాసంతో అందరు కూడా లేవండి. ఆయన క్రాంతి, ఆయన కాంతి, ఆయన ముఖ దర్శనం ఉదయకాల సమయంలో మనం లేచిన మొదటి గడియ ఆయనకిస్తే మనం రోజంతా కూడా ఆయన ఎంతో ఆనందిస్తామండి, సంతోషభరితులు అవుతాము. అటు సమయాన్ని, సందర్భాన్ని ఈ దినంలో ప్రభు మనకు దయచేయునుగాక. Praise the Lord అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ప్రభు సన్నిధి, క్రాంతి, సహవాసం, ఆయన సహవాసం ఈరోజు మరి ముఖ్యంగా ఆయన పరిశుద్ధాత్మ ఆత్మ ఫలాలు అనేటివి, పరిశుద్ధాత్మ ఆత్మ ఫలాలు అనేవి మన జీవితాలలో ఫలించులాగున ప్రభు సన్నిధానంలో జీవితాలు ముందు కొనసాగలాగున అట్టి జీవితాలు, అట్టి సమయాన్ని, సందర్భానుసారమైన సమయాన్ని మనకు దయచేసి మన ద్వారా ఆయన నామాన్ని మహిమపరుచులా ఉన్న మన ప్రవర్తన ఉండులా ఉన్న మరొక్క మాట సరి చేసుకోవాలంటే thank you అండి. Thank Kumar గారు. కుమార్ గారు హాయ్. ఓకే అండి, thank you. Praise Lord, praise Lord, praise Lord. వీలుంటే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆయన సన్నిధి సహవాసం లేనిది మనం ఏం కూడా చేయలేము. ఈరోజు ప్రభు సెలవిస్తున్న మాట, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీన్ని యందు ఉత్సాహించి సంతోషించేదము అని మనందరికీ ఉదయకాల సమయంలో చెప్పాడు. ప్రభు యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన్ని చూడలేకుండా ఉన్నారు ప్రభా, మమ్మల్ని అందరినీ కూడా అట్టి స్థితిలోనికి వెళ్ళనీయకుండా మరి యొక్క నూతన దినాన్ని మాకు అనుగ్రహించవయ్యా. అట్టి విషయంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్యా. ఈ దినంలో తండ్రి మీ అందరం కూడా ఈ దినంలో ఆనందభరితులుగా మా కష్టాలను అన్నీ కూడా చూడకుండా ప్రభా నీ యందు సంతోషించే సమయాన్ని, సందర్భాన్ని మాకు దయచేయండి ప్రభా తండ్రి. యేసయ్య, ఈ దినమంతా కూడా నీ కాపుదలాన్ని సంరక్షణ మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, ఇది నువ్వు మాకు అదృశ్యమైన దినం ప్రభా, నువ్వు మాకు ఇచ్చిన దినం ప్రభా. ఈ దినంలో మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా నువ్వే మహిమ తెచ్చుకోమని, అట్టి క్రియలు ఈ దినంలో జరుగులో ఉన్న ఎటువంటి అవాంఛిత క్రియలకు, సైతాన్ క్రియలకు తావు లేకుండా నువ్వే సమృద్ధికరమైన వాతావరణంలో మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ఈ దినానికి మా జీవితంలో సంబంధించిన ప్రతి గడియ, ప్రతి క్షణం, ప్రతి సమయాన్ని నువ్వే ప్లాన్ చేసి ఒక ప్రత్యేకమైన ప్లానింగ్తో ఆశీర్వాదానికి దగ్గరగా ఉండే ప్లాన్ చేసి మాకు అనుగ్రహించము తండ్రి యేసయ్య. ఎందుకంటే మేము చేయ ప్రతి పనిలో కూడా నీకే పైపుతున్నాం యేసయ్య. మా జీవితంలో నువ్వే ఉండండి. మేము తలచిన ఆలోచనలు, క్రియలు ఇవి కూడా జరగవు యేసయ్య. సన్నిధానంలోకి వస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ దినంలో దీవించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రభా, ఈ దినంలో మా పిల్లల చదువుల విషయంలో ప్రభా, వారి ఆరోగ్య పరిస్థితుల్లో సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలైతే నీ వైపున తండ్రి ఆశతో ఉన్నారో అట్టి ఆశను భంగం కలిగించకుండా తండ్రి సమృద్ధిగా వారికి ఆత్మ ఫలాలు, సమృద్ధికరమైన వాతావరణ పరిస్థితులు, అనుకూల సిచ్యువేషన్స్ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ముఖ్యంగా యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే నీ వైపునకు తిరిగి నీ అందు విశ్వాసంతో నిరీక్షిస్తున్నారో, చాలా రోజులుగా నీ అందు విశ్వాసంతో నా జీవితంలో ఈ పని జరగాలి, జరగాలి, జరగాలి ప్రభువా అని, నా జీవితంలో ఈ పని జరగాలి ప్రభువా అని ఎదురు చూస్తున్నారో అట్టి వారి జీవితంలో ఈరోజు ఆ పని జరుగులాగున్న వారి మనసులో నెమ్మదికరమైన వాతావరణాన్ని దయచేసి అట్టి క్రియలు బయలుపరచమని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వు మాత్రమే సహాయం చేయవాడవు. సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. యేసయ్య, మా యొక్క రాకపోకలు అంతటిలో కూడా సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో అట్టి వారి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ దినంలో ప్రభా యేసయ్య మంచి రిజల్ట్ వచ్చేలా ఉన్న వాళ్ళకి ఆనందకరమైన రోజులు సమయాన్ని దయచేయండి. అటు రాసిన ఎంట్రన్స్ ఎగ్జామ్లో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నంలో తండ్రి ఈ దినంలో ప్రభా వారి యొక్క ఆఫీసులకు అంటూ వెళ్తున్నారో, సండే అయినా కూడా ఆఫీసులకు అంటూ వెళుతున్నారో, అట్టు బిడ్డల యొక్క రాకపోకలంతట్లో కూడా సమృద్ధికరమైన వాతావరణంలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య రక్ష కూడా నువ్వు మాత్రమే సహాయం చేయగలవాడు ప్రభా. మా జీవితాల యందు ప్రభా నీ యందు విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాల యందు మేము నమ్ముకున్న దేవుడు మా యేసు ప్రభు నువ్వే ప్రభా. నువ్వెప్పుడు కూడా మౌనంగా ఉండేవాడు కాదయ్యా. నీ సన్నిధి సహవాసం మాపై కుమ్మరించు తండ్రి. నీ క్రియలు మా ఎడల జరిగించు తండ్రి. యేసయ్యా, నీ క్రియలు మా ఎడల జరిగించు తండ్రి. అద్భుతంగా ఆశ్చర్యక్రియలు జరిగించండి అయ్యా. అందరూ ఆశ్చర్యపడుతులయ్యే విధంగా మా జీవితాలను వాడుకుని మనం ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షకుడా సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ప్రార్థనలో ఉండండి, విశ్వాసంతో ప్రార్థనలో ఉండండి. లేచిన మొదటి గడియ ఆయన ప్రార్థన జీవితంతో ప్రారంభించండి. ఆయన సన్నిధి సావాసం రిమైనింగ్ డే మొత్తం కూడా ఆయన ఆశీర్వాదాలకు దగ్గరగా ఉండువారుగా ఉందామండి. సహాయం చేసే దేవుడు అండి, సహాయం చేసే దేవుడు. నువ్వు బాధపడుతుంటే చూసి ఆనందించేవాడు కాదండి దేవుడు. నువ్వు విశ్వాసంతో అలాంటి సందర్భంలో ఎప్పుడన్నా ఈ దినంలో ఉన్నా కూడా విశ్వాసంతో మనస్ఫూర్తిగా యేసు ప్రభువా నీ నోటితో పడినా కూడా ఆయన నీ సమాధానం ఇవ్వగల పరిశుద్ధుడండి నా దేవుడు యేసయ్య. మనస్ఫూర్తిగా ఆయనతో ఒప్పుకోండి. నువ్వు చేసిన తప్పిదములన్నీ ఆయన ఎదుట ఒప్పుకోండి. నిన్ను క్షమించగల దేవుడు, నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించగల దేవుడు. ఈ దినంలో ఆయన ఆశీర్వాదాలకు మరింత దగ్గర ఉన్న నీ ప్రవర్తన అంతా నీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసయ్య, మా జీవితంలో మీరే ఉండాలి ప్రభా. మా ప్రవర్తన అంతటిని కూడా మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. మరీ ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం ప్రభా, ఈ దినంలో మేము చేయవలసిన పనులలో మేము ఎవరినైతే కలవాలనుకుంటామో వారి అట్టి పనులలో మాకు నేర్పించుము తండ్రి, మాకు నేర్పించుము, నేర్పించుమయ్యా యేసయ్యా. నీ సన్నిధి సహవాసం మాకు సమృద్ధిగా ఉంచి నీ మెండైన దీవెనలు ఈ దినమంతయు కూడా మాతో ఉంచుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా విశ్వాసంతో ప్రార్థనలో నాతో ఏకీభవించండి. విశ్వాసంతో నాతో ప్రార్థనలో ఏకీభవించండి. మహిమోన్నతమైన యేసు ప్రభు ఆరాధ్య స్వరూపుడా తండ్రి, నువ్వు సెలవు ఇచ్చిన మాట చొప్పున ప్రార్థిస్తున్నాను ప్రభు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఆనందించి సంతోషించుడి అని అన్నావు ప్రభా యేసయ్య. ఆ మాట చొప్పున ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్య. ప్రభా, మాలో ఆనందాన్ని దయచేయండి. ఈ దినంలో మేము చేయవలసిన పనులలో తోడుగా ఉండండి. ఎవరినైతే కలవాలనుకుంటున్నామో, ఎవరితో మాట్లాడాలనుకుంటున్నామో, ఎంతమంది కొత్త వ్యక్తుల్ని నాకు పరిచయం చేస్తున్నావో ఈ దినంలో వారందరినీ జ్ఞాపకం చేసుకొని మా పని దినాలలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్య. ఎంతోమంది కూడా ఈ దినాన్ని చూడలేకుంటున్నారు. మమ్మల్ని అందరినీ కూడా అట్టి స్థితిలోనికి తీసుకెళ్లకుండా మా యందు ప్రేమతో నువ్వు మాకు మరి యొక్క నూతన దినాన్ని అనుగ్రహించావయ్యా. అట్టి విషయంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్యా. ప్రభా తండ్రి, నీ చిత్తం లేనిది ఏది కూడా జరగదు. నీ చిత్తం లేనిది ఏది కూడా జరగదు. నీ సన్నిధి సావాసం తోడుగా ఉంటేనే మేము మా లోకానుసారమైన జీవితంలో ఏదైనా సాధించగలం, చేయగలము, ముందుకు వెళ్ళగలం. అట్టి తోడ్పాటు విధానంలో మాకు తోడుగా ఉండండి యేసయ్యా, మాకు తోడుగా ఉండండి. ఈ దినాన్నంతా మాకు ఆనందకరమైన దినంగా మార్చి నీ సన్నిధి సావాసం మాతో ఉంచమని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్యా, ఆమేన్. ప్రభు రక్షకుడు, రక్షకుడు తండ్రి ఆశీర్వదించేవాడు అండి. ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంటుందండి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఉత్సాహించి సంతోషించారు అన్నాడు. ఆ మాట చొప్పున నీ పన్నుల భారం అంతా కూడా ఆయన పైన వేసి నువ్వు ఆనందభరితుడుగా ఉండమని, భారం అంతా కూడా నువ్వు భరించలేని భారం ఏదైతుందో ఆయనపై వేయండి అని చెప్పాడు. మాట ఆయన సెలవు ఇచ్చిన మాదిరిగా నీ పనుల భారం అంతా కూడా ఆయన పైన వేసి నువ్వు ఖాళీ ఈ దినంలో ఆయనను మహిమపరిచే వాడిగా ఆయన సన్నిధానంలో గడపండి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం సంతోషించదము అన్నాడు. రిమైనింగ్ రేపటి నుంచి మళ్ళీ వర్కింగ్ డే స్టార్ట్ అవుతుంది.
రేపటి నుంచి మనల్ని పని దినాల్లో డైలీ దినచర్యలో ఉంటావు. కానీ ఈరోజు మాత్రం ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీన్ని యందు ఉత్సాహించి సంతోషించదము అన్నాడు. ఆయన సన్నిధానంలో ఉండే ప్రయత్నం చేయండి, ఆయన సహవాసంతో ఉండే ప్రయత్నం చేయండి. రిమైనింగ్ డే మొత్తం కూడా ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు దగ్గర ఉన్న మనందరినీ కూడా ప్రభు ఆశీర్వదించకండి. ప్రభు సన్నిధి కృప తోడుగా ఉంటే మరి యొక్క సమయంలో లైవ్ ప్రోగ్రాంలో కలుద్దామండి. లైక్ చేయండి, ప్రేయర్ చేయండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ప్రేయర్ చేయదలుచుకుంటాను. నా వ్యక్తిగత ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుంటానండి. దయచేసి ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కూడా, if you have any prayer request, please comment to me, I will pray for you. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీ సమస్యలు, మీ బాధలు, మీ ఎంతమంది బిడ్డలైతే నిరాశలో ఉన్నారో అటు వారందరికీ కూడా ప్రభు ఓదార్పును దయచేయను గాక. ప్రభు సన్నిధానం సహవాసం తోడుగా ఉండుగాక. బాధపడద్దు, భయపడద్దు, ప్రభు నీతో ఉన్నాడు. శుభదినం అందరు కూడా, ప్రతి ఒక్కరికి కూడా శుభదినం. అందరు కూడా ఆయన సన్నిధిలో ఉండేలా ఉన్న ప్లాన్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేచి ఆయన ప్రార్థన సంవత్సరంతో ఉండండి. నువ్వు ప్రార్థన మర్చిపోవద్దు, ప్రార్థన మర్చిపోవద్దు. అండ్ నీ జీవితంలో ఫలాలు ఫలించాలంటే ప్రార్థన అనేది తప్పకుండా ఉండాలి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రార్థన సహవాసం ఆయన సన్నిధానంలో తోడుగా ఉన్న విధానం మర్చిపోవద్దు. నీ జీవితంలో ఏమి జరిగినా కూడా, సంతోషమైన, కష్టమైన, కన్నీరైనా, ఏదైనా ఆయనకు ప్రార్థన అనేది ఎల్లప్పుడూ నీతో ఉండులా ఉన్నా నీ జీవితం నీ ఇప్పుడు డైలీ మనం అన్నం తినకుండా అయితే ఉండలేం కదా. ఎంత కష్టం వచ్చినా కూడా మనం అన్నం తినకుండా అయితే ఉండలేం, కంపల్సరీగా ఉంటాం, అవును కదా. అదే క్రమంలో ప్రార్థన అనేది కూడా అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. లేకుండా ఎట్లనైతే ఉండలేవో ప్రార్థన లేకుండా కూడా ఆ విధంగా ఉండాలండి ప్రతి ఒక్కరు కూడా. అప్పుడు ప్రభు సన్నిధి ఆయనకు మనం మరింత దగ్గర వరంగా అవుతాము. ఆయన ఆశీర్వాదాలు మన పైన మెండుగా ఉంటాయండి. ఈ దినమంతా మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ఓకే అండి, బాయ్ అండి.